శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. 19వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. అధ్యాయం శంబల జీవనం. మిగతా ప్రపంచం కన్నా శంబల భిన్నమైన దేశమని, అదొక్కటే ఆధ్యాత్మిక ప్రపంచమని టిబెటన్ల విశ్వాసం. అలీ పట్టణంలో షింగ్షుటు గెస్ట్ హౌస్లో మా విడిది. నేను ఒంటరిగా వీధుల్లో పోతుండగా వినిపించిన మాటలు అవి. అక్కడ అందరూ ముసలివాళ్లే, గాలి మనుషుల్లా నడుస్తున్నారు సగం గాల్లో ఎగురుతూ. ఈసారి ఆ గొంతుక మరీ నా దగ్గరగా వినిపించింది. ఎవరో విసిరిన ఒక రాయి వచ్చి నా కాళ్ల దగ్గర పడింది. ఒక డొక్కు కారులో కున్యిన్ పర్వతాల దగ్గరకు చేరుకున్నాం. మంచు వర్షంలా పడుతోంది. అక్కడొక బౌద్ధ మఠం, మూడంతస్తుల మేడ ఉంది. జనం కనిపించలేదు. బాగా శిథిలమైన భవనం కోటలాగా ఉంది. 500 అడుగుల ఎత్తుగా ఉన్న ఆ మోనాస్ట్రీ దిశగా నడక సాగించాను. సగం దూరం వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే అంతా పొగమంచు. ఎంత దూరం వచ్చానో తెలియలేదు. దారి పొగమంచుతో మూసుకుపోయింది. కొండ చివరకు వెళ్ళాను. అది మఠం, భవనం కాని అది కొండపైన లేదు. కొండ చివరన వేలాడుతోంది. క్రింద అంతా లోయ, అగాధం. నా గుండె ఆగినట్లయింది. కాస్త కాలు జారినా ఆ అగాధంలో పడడం ఖాయం. అడ్రస్ దొరకదు. అసలు వెతికేవారు లేరక్కడ. మఠం వైపుకు దారితీశాను. ద్వారం దగ్గరకు వెళ్లేసరికి ఆటోమేటిక్గా తలుపులు తెరుచుకున్నాయి. బిక్కుబిక్కుమంటూ లోపల అడుగుపెట్టాను. నరమానవుడు లేని తావు. భయం వేసింది. పెద్ద హాల్లోకి దారి ఉంది. ముందుకు నడుస్తున్న కొద్దీ హాలు లోపల రెండు వైపుల గుమ్మాల తలుపులు తెరుచుకున్నాయి. హాలు లోపల కూలిన బండలు ఎవరో అక్కడ వదిలినట్లుంది. చూపు ఆనినంత మేర ఎవ్వరూ లేరు. అయినా అడుగుల సవ్వడి. అది నా అనుమానమా? అనుభూత? దెయ్యాలు భూతాలు అలాగే శబ్దాలు చేస్తాయి. ఆ కొండలో ఒక సొరంగం ఉంది. ఆ సొరంగంలో అడుగు పెట్టగానే స్పృహ తప్పి పడిపోయాను. అది శంబల ఆహ్వానం. స్పర్శ, మెత్తని స్పర్శ, సుగంధ పరిమళం, తీయని స్వప్నానుభూతి. కళ్ళు తెరవడానికి ప్రయత్నించాను. ఎవరో నాకు చేయూతనిచ్చి నడిపిస్తున్నారని అనిపించింది. ఎవరు వారు? ఎక్కడికి తీసుకుపోతున్నారు? నాకు హాయిగా, మత్తుగా, గమ్మత్తుగా ఉంది. ఇది స్వర్గం కాదు గదా. స్వర్గంలో ఉన్నంత ఆనందంగా, సుఖంగా, తృప్తిగా ఉంది. కొద్దిసేపటి తరువాత మధురమైన పరిమళం నా చుట్టూ పరుచుకుంది. పారిజాత సువాసన. అది స్వర్గమే. అది పారిజాత పరిమళమే. పారిజాతాలు స్వర్గంలో నందనవనంలో కదా ఉంటాయి.
ఆ వాసన గుండె లోపలికి పోగానే కళ్ళు విప్పాను. కళ్ళు తెరువు. సుస్వరం, స్వర సంగీతం, తీయని ఆజ్ఞ, అమృతవాక్కు. అది స్త్రీ గొంతుక. స్త్రీ గొంతుకులోని మార్ధవం పురుషులకు రాదుగాక రాదు. కళ్ళు విప్పాను బలవంతంగా ఆ మధుర స్వర రాజ్ఞని చూడాలని. ఆమె అప్సరస, దేవకన్య, యక్షిణీయ, గంధర్వకాంత. భూలోకమంతా వెతికినా కనిపించని సౌందర్యం ఆమెది. బంగారు రంగు శరీరం, నిలువెల్లా పరిమళం. ఆహా, ఏమి నా భాగ్యం! తాగు. బంగారు పాత్రలో అమృతం అందిస్తున్న సాకి. ఒమర్ ఖయ్యూంకి పట్టని అదృష్టం నాకు పట్టింది. ఆమె స్వయంగా నా చేత తాగిస్తోంది, తాగమని శాసిస్తోంది. తీయని మధుర శాసనమది. అంతటి సౌందర్య దేవత విషమిచ్చిన అమృతంలా తాగేయవచ్చు. మానవ నైజం, బలహీనత, ఇంద్రియ చాపల్యం. గడగడా తాగేశాను. మత్తు దిగిపోయింది హఠాత్తుగా. ఎప్పుడూ లేనంత ఉత్సాహం, శక్తి నాలో. చుట్టూ చూశాను. నా జ్ఞానేంద్రియాలు మేల్కొన్నాయి. మనసు చురుకుగా పనిచేస్తోంది. నన్ను నేను గుర్తించగలిగాను. అదొక ఇల్లు. ఇల్లు కాదు, అప్సర భవనం. గోడల్లేవు, తలుపుల్లేవు, అయినా అది ఇల్లే. ఇంట్లో వెచ్చగా ఉంది, చల్లగానూ ఉంది, ఏసీ గదిలాగా. లోపలి నుండి చూస్తే బయట ప్రపంచం స్పష్టంగా తెలుస్తోంది. అది కనిపించడం కాదు, ఇంద్రియాలకు తెలియడం. ట్రాన్స్పరెంట్ అద్దాల గోడలు. నేల మెత్తగా గాలిపరుపుల మీద నడిచినట్లుంది. పైన ఆకాశం పందిరి వేసినట్లు కనిపిస్తోంది. జాతిరత్నాలు పొదిగిన ఆకాశం. ఇంటికి పైకప్పు ఉందో లేదో, బయట చెట్ల నీడలు ఇంటి మీద పడుతున్నాయి. చాలా చెట్లున్నాయి. పెద్ద ఆశ్రమంలాగా ఉంది. తోటంతా పూచిన వసంతంలా ఉంది. నందనవనమైతే అప్సరసలు కనిపించాలి కదా, ఏరి ఒక్క అప్సరస ఉంది. ఇది ఆమె సొంతిల్లేమో, ఊహించలేను. ఇక్కడి అందాలు ఊహకు అందడం లేదు. గోడలున్నా లేని ఇల్లు అది. నేను బ్రతికే ఉన్నానా? అది అనుమానమే. బాగుంది కదూ? అడిగిందామె. గోదావరిపై వెన్నెల జల్లులు. నా నోట మాట రాలేదు. ఇక్కడ తెలుగువాళ్లున్నారా? ఆశ్చర్యం. కట్టుబొట్టు చూస్తే టిబెటన్ స్త్రీలా ఉంది, కాని అచ్చం తెలుగింటి అమ్మాయిలా మాట్లాడుతోంది. చక్కని శరీర సౌష్ఠవం. ఆమె ప్రపంచ సుందరి కావచ్చు. గట్టిగా శ్వాసించు. ఇక్కడ శ్వాసే ప్రాణం, శ్వాసే ఆహ్వానం, శ్వాసే జీవనం. శ్వాసించకపోతే ఇక్కడ జీవించలేవు.
నేను శ్వాసిస్తున్నది ఆమె అందాన్ని, గాలిని కాదు, ప్రాణం కాదు. ఆమె ఆత్మీయతను, అనురాగాన్ని గట్టిగా గుండెల నిండా నింపుకున్నాను. ఆమె స్నేహశైలి, భయం లేదు, ప్రమాదం లేదు. ఆమె మైత్రేయిని. ఆమె చుట్టూ కారుణ్యం, ఆమె నిండా సౌశీల్యం, రాసిపోసిన ప్రేమ వారాసి ఆమె. ఆమెకు తెలుగే కాదు, ఇంగ్లీషు వచ్చి ఉంటుంది. చదువుకున్నట్లు అనిపించింది. నేనెక్కడ ఉన్నాను? ఇది శంబల కాదుగదా అడిగాను. ఆమె చిన్నగా నవ్వి నా వైపు చూసి, ఇది శంబల, మీరు శంబల సర్కిల్లోనే ఉన్నారు. అసలు శంబల చాలా దూరం. శంబల ఆలయాలు మరీ దూరం. ఇక్కడికి అవి కనిపించవు. అయినా ఇది శంబలే. శంబల అంటే ప్రేమాలయం. ఇది ప్రేమాలయాల సమూహం, సమాహారం. ఉత్తరంగా పోతే అసలు శంబల వస్తుంది. మీరు? ప్రశ్న నాది. పేరు తెలుసుకోకుండా కబుర్లేమిటి అనుకున్నాను. నా పేరు తార. దేవి అన్నా పర్వాలేదు, అందరూ దేవి అంటారు. నీ పేరు అన్నట్లు నా వైపు చూసింది. నా పేరు చెప్పాను, నా వివరాలు చెప్పాను. తప్పదు గదా. అంటే మీరు యోగులన్నమాట. అవునేమో, కాదేమో. అంటే మీరు మాస్టర్స్ కోసం వచ్చారు, అవునా? ఆమె నవ్వులో వెన్నెల జడివాన. ఇక్కడికి ఎట్లా రాగలిగారు? ఎట్లా వచ్చారు? ఎవరు పిలిచారు రమ్మని? ఎవరు రప్పించారు? ఎందుకు? అన్ని ప్రశ్నలు ఒకేసారి. నాకేం తెలుసు ఎందుకో, నేను అనుకోలేదు. శంబల నాకు తెలియదు. ఒకే సమాధానం ఇచ్చాను. జీవితం పిలిచింది, వచ్చాను. నా జీవితమే ఒక మిస్టరీ. ఇక్కడకు రావడం మరొక మిస్టరీ. ఆమె అద్భుతంగా నవ్వింది. మిమ్మల్ని ఎవరు పిలిచింది తెలియదా? ఎవరు రమ్మన్నారు? శివాని. ముసుగులో గుద్దులాట ఎందుకని జరిగిన కథంతా చెప్పేశాను. అయ్యేదేదో అవుతుందని. ఇంతకన్నా చెడేదీ లేదు, నాకు పోయేదీ లేదు అన్నట్లు నాతో భార్గవ అని ఒక ఫ్రెండ్ వచ్చాడు. అతనెక్కడా, మీకు తెలుసా అని అడిగాను. తెలియదు, మీ విషయం నాకు అప్పగించారు అంతే. ఎవరికి అప్పగించిన పని వారే చేస్తారు. మిగిలిన విషయాలు ఇక్కడ ఎవ్వరూ పట్టించుకోరు. మీ వరకు బాధ్యత నాది. మీకు డాకిని తెలుసా అని అడిగాను. తను డాకిని ఏమోనని నాలో రవ్వంత అనుమానం. సాకిని డాకినీలు రకరకాల రూపాలెత్తగలరని ఎక్కడో చదివాను. అది చెత్త ప్రశ్న. అంత గొప్ప సౌందర్య రాశి డాకిని అయినా మంచిదే. నన్ను ఇక్కడికి నడిపించగల అదృశ్య శక్తి డాకిని అయి ఉంటుంది.
తెలియదు, అయినా తెలుసు. ఇక్కడ డాకినీలుంటాయి, కానీ ఎట్లా ఉంటాయో తెలియదు. వారి అవసరం నాకు లేదు. వారు మాకు కనిపించరు. అసలు డాకినీ అంటే ఆడో మొగో తెలియదు. మీరు ఇక్కడికి ఎందుకు రప్పించబడ్డారో అదైనా తెలుసా? అడిగింది. ఆమె వైపు దిగులుగా చూశాను. నాకేమీ తెలియదు తల్లి. అసలు చచ్చానో బ్రతికే ఉన్నానో అర్థం కాక చస్తున్నాను. నా ప్రమేయం లేకుండానే వచ్చి పడ్డాను. చావు చెప్పిరాదని సామెత. నా పరిస్థితి అంతే. నాకు శంబల పిచ్చి లేపింది శివాని అనే అమ్మాయి. ఆ పిల్ల ఎవరో భార్గవ్కు తెలియదు. హిమాలయాల్లో మానస సరోవరం దగ్గర దొరికిందన్నాడు. ఆమె ఏవేవో చెబుతుంది. ఎవరో కనిపించి శంబల రమ్మని నన్ను శాసించారట. ఎట్లా వచ్చి పడ్డానో నాకే తెలియదు. సరిగ్గా జాగ్రఫీ కూడా తెలియని వాడిని. శంబల అంటే అదేదో స్వర్గం అనుకున్నాను మేడం అని నాలిక కరుచుకొని, మీకు ఇంగ్లీషు వచ్చా మేడం అని అడిగాను. ఏమిటా పిచ్చి ప్రశ్న అన్నట్లు చూసింది. ఇక్కడ అందరికీ అన్ని భాషలు వస్తాయి. ఎవ్వరూ ఏదీ నేర్చుకోరు, కానీ అన్నీ వస్తాయి. That's all. మీరు తెలుగువారు కనుక నేను తెలుగులో మాట్లాడాను. మీరే ఒక పిశాచం అయితే నేను పైశాచికం మాట్లాడతాను. మాకు భాషాభేదం లేదు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.